అందరికీ స్వాగతం అండి. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథలో భాగంగా ఈరోజు ఈ కథ కథలోకి వెడదామా మరి? నెలకి రెండు వేలు ఇస్తాను, ఏమంటావు? అడిగాడు రాజారాం. రెండు వేలు ఏం సరిపోతాయి? గోపిని స్కూల్లో కూడా చేర్పించాలి అన్నది విజయలక్ష్మి దిగాలుగా. సరిపెట్టుకోవాలి, అంతకంటే ఎక్కువ ఇవ్వడం నాకు సాధ్యం కాదు. రోజులన్నీ ఒకలా ఉండవని గుర్తుపెట్టుకో సీరియస్గా అన్నాడు. అవుననుకోండి, రెండు వేలతో ఇక్కడ ఎలా బతకాలి? వెయ్యి రూపాయలు లేందే రేకుల కొంప కూడా అద్దెకు దొరకదు అంది జయలక్ష్మి. అయితే నువ్వు ఇక్కడే ఉంటావా? ఇక్కడ ఉండక ఎక్కడికి పోను? మీ ఊరు వెళ్ళిపో. మీ ఇల్లు పెద్దదేగా, ఒక గదిలో ఉంటే సరిపోతుంది. ఊళ్ళోనే మీ అన్నలు మేనమామలు ఉన్నారు. మీ పొలంలో ధాన్యం పండుతుంది, బియ్యం కొనక్కర్లేదు. పప్పులు మిరపకాయలు వంటివి ఎవరో ఒకరిస్తారు. కూరగాయలు పాలు కొనే పనే లేదు. ఊళ్ళో పంచాయతీ స్కూల్ ఉండనే ఉంది, ఫీజులు ఏమీ ఉండవు. అందులో గోపిని పడేయి. నేను పంపించే రెండు వేలతో దర్జాగా ఉండొచ్చు అన్నాడు రాజారాం. దర్జాగానే బతకొచ్చు, కానీ పల్లెటూరు సంగతి మీకు తెలీదు. మొగుడు వదిలేశాడని అంతా చిన్నచూపు చూస్తారు, ముఖాన్నే అడుగుతారు కూడా. అడుగడుగునా అవమానాలు ఎదుర్కొంటూ పుట్టింట్లో ఉండలేనండి అన్నది జయలక్ష్మి దీనంగా. రాజారాంకి చికాకు కలిగింది. నెలకి రెండు వేలు ఇవ్వడానికి సిద్ధపడ్డా ఒప్పుకోవడం లేదే అనే ఆలోచనలో పడ్డాడు. తను మంచివాడు కాబట్టి కట్టుకున్న దానికి అన్యాయం చేయకూడదని భావించాడు. వేరే ఎవరైనా అయితే ఏదో ఒక కుంటి సాకుతో వెళ్ళగొట్టి ఉండేవాడు. ఇది తన మంచితనం అర్థం చేసుకోవడం లేదు, నిజాయితీకి ఈ లోకంలో విలువలేదు అనుకున్నాడు. అయితే ఏమంటావు? ఇంతకంటే ఎక్కువ ఇవ్వడం సాధ్యం కాదు. నేనేం బిజినెస్ చేయటం లేదు, ఉద్యోగస్తుణ్ణి, అర్థం చేసుకో సీరియస్గా అన్నాడు. అర్థం చేసుకున్నాను కాబట్టే మీరు వదిలేస్తానంటే ఒప్పుకున్నాను. కానీ రెండు వేలతో ఇక్కడ బతకడం కష్టమని అంటున్నాను. అది మీరు అర్థం చేసుకోవాలి. ఆ సంగతి తెలిసే నిన్ను మీ ఊరు వెళ్ళమంటున్నది. ఇక్కడ ఆ డబ్బుతో బతకడం కష్టమే. రోజురోజుకి రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. పల్లెటూరులో నీకు ఆ సమస్య ఉండదు. కానీ నాకు అక్కడ వేరే సమస్యలు ఉంటాయండి, అందుకని ఇక్కడే ఉండిపోవాలనుకుంటున్నాను నిబ్బరంగా అంది జయలక్ష్మి. నీ ఇష్టం, నేనిచ్చేది ఆ రెండు వేలే, అది గుర్తుంచుకో కోపంతో అన్నాడు రాజారాం. కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. జయలక్ష్మి తల వంచుకుని ఉంది. రాజారాం ఆమె వైపే చూస్తున్నాడు. అతనికి కొన్ని క్షణాలు మనసులో జాలి వంటిది కలిగింది. తన భార్య మంచిదే, అమాయకురాలు కూడా. లేకపోతే తను ఆమెను వదిలేసి వేరే పెళ్లి చేసుకుంటానని అంటే ఏ గొడవ చేయలేదు. నేనెట్లా బతకాలండి పిల్లాన్ని పెట్టుకుని అని మాత్రం అంది. అందుకే నెలకి రెండు వేలు ఇవ్వాలనుకుంటున్నాడు. అలా కాకుండా అరిచి గోల చేసి ఏడుపులు పెడబొబ్బలు పెట్టి ఉంటే కోర్టుకు పోవే, నీ ఇష్టం వచ్చింది చేసుకో అని ఉండేవాడు. జయలక్ష్మి మంచిదే గాని వాళ్ల ఊరు వెళ్ళిపోవడానికి ఒప్పుకోవడం లేదు. అదే తలనొప్పిగా ఉంది. నిజానికి రెండు వేలతో ఒంటరి ఆడది పిల్లాన్ని పెట్టుకుని ఈ సిటీలో బతకడం ఎంతో కష్టం. ఏం మాట్లాడమేం రెట్టించాడు రాజారాం. సరేనండి, మీ ఇష్టం వచ్చినట్లు కానివ్వండి తల వంచుకుని చెప్పింది జయలక్ష్మి. అమ్మయ్యా, ఒప్పుకున్నారు కదా, ఇప్పుడు హ్యాపీగా ఉంది. మరి ఇంట్లో నుంచి ఎప్పుడు పెడతావు అడిగాడు రాజారాం. ఏదైనా గూడు చూసుకోవాలి కదండి, చూసుకుని వెళ్ళిపోతాను అన్నది. అదేదో త్వరగా చూడు అని వెళ్ళిపోయాడు రాజారాం. రాజారాంకి జయలక్ష్మితో పెళ్ళయి ఏడేళ్ళయింది. గోపి పుట్టి మూడేళ్ళయింది. పల్లెటూరు అమ్మాయి అని అయిష్టత చూపించినా తల్లి బలవంతంగా అంటగట్టి పోయింది. ఎలాగో కాపురం చేస్తున్నా అందరి భార్యల్లాగా నాగరికత లేదని, ఫ్యాషన్ తెలియదని విసుక్కుంటూనే ఉండేవాడు. ఈ మధ్య అతనికి రాణి పరిచయమైంది. ఇద్దరి మధ్య ప్రేమ పుట్టింది. భార్యను వదిలించుకుంటేనే పెళ్లి చేసుకుంటానని కండిషన్ పెట్టింది రాణి. ఆమె తన సెక్యూరిటీ చూసుకోవాలి కదా అని. అది రాజారాం కూడా అర్థం చేసుకున్నాడు. తను రాణిని పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పుడు జయలక్ష్మి షాక్ తినకపోవడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. ఏదో ఒక రోజున తను ఆమెను వదిలించుకుంటానని మానసికంగా సిద్ధపడిందేమో అనుకున్నాడు. రెండు వేల భృతికి ఒప్పుకుంది. కానీ తమ ఊరి నుంచి తండ్రిని అన్నదమ్ముల్ని పిలిపించి గొడవ చేస్తుందేమో అనే సందేహం ఏమూలో అతన్ని పీడిస్తోంది. ఈ సిటీకి వచ్చి వాళ్ళు తనని ఏమీ చేయలేరు, కానీ నలుగురిలో అల్లరవుతుంది, అంతకంటే ఏం లేదు. కానీ జయలక్ష్మి ఆ ప్రయత్నం కూడా ఏం చేయలేదు. ఒకరోజు సాయంకాలం రాజారాం ఆఫీస్ నుంచి రాగానే జయలక్ష్మి సామాను సర్దుకుని సిద్ధంగా ఉంది. మీకోసమే ఎదురు చూస్తున్నానండి, ఈ పూట వెళ్ళిపోతున్నాను అంది. మంచిది, సిటీలోనే ఉంటానంటున్నావు కాబట్టి నెల నెల వచ్చి డబ్బు తీసుకుని వెళ్ళు అని రెండు వేలు ఆమె చేతిలో పెట్టాడు. ఆమె తల ఊపింది. రాజారాం ఫ్లాట్ బయటకు వచ్చి ఏదైనా ఆటో ట్రాలీ కనబడుతుందేమోనని చూశాడు. అటువంటిదేమీ కనపడలేదు. సామాను ఎలా తీసుకెళ్తావు? ఆటో ట్రాలీ మాట్లాడుకోలేకపోయావా? పోనీ మన అపార్ట్మెంట్ వాచ్మెన్కి చెప్పినా తీసుకొస్తాడు కదా అన్నాడు రాజారాం. అక్కర్లేదండి, ఎదురు అపార్ట్మెంట్లోనే చూసుకున్నాను. రోడ్డు దాటడమేగా, దానికి ఆటో ఎందుకు అని నవ్వింది జయలక్ష్మి. జయలక్ష్మి చెప్పింది విని షాక్ తిన్నట్లు బిగుసుకుపోయాడు రాజారాం. తమ అపార్ట్మెంట్కి ఎదురుగా రోడ్డు అవతల ఉంది శాంతి అపార్ట్మెంటు. అందులో ఫ్లాట్ ఐదు వేలకి తక్కువ లేదు అద్దె. తను జయలక్ష్మికి ఇస్తానని చెప్పింది నెలకి రెండు వేలు.
మరి ఐదు వేలు అద్దె చెల్లించి అందులో ఫ్లాట్ ఎలా తీసుకుంటుంది? అతనికేం అర్థం కాలేదు. నీకేమైనా మతిపోయిందా? అందులో ఫ్లాట్ అద్దె నెలకి ఎంతో తెలుసా? ఐదు వేలు. అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు? నేను ఇచ్చేది రెండు వేలు తెలుసుగా, సీరియస్గా అన్నాడు రాజారాం. నేను అందులో ఫ్లాట్ అద్దెకి తీసుకోలేదండి. మరి? వాచ్మెన్ గదిలో ఉండబోతున్నాను. ఏమిటి, వాచ్మెన్ గదిలోనా? అది సింగిల్ రూమ్. అందులో నువ్వుంటే మరి వాచ్మెన్ ఎక్కడుంటాడు? అందులోనే ఉంటాడు. ఏమిటే నువ్వు చెప్పేది? నాకేం అర్థం కావటం లేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? అక్కడ వాచ్మెన్ నారాయణ భార్య చనిపోయింది, ఒంటరిగా ఉంటున్నాడు. తల్లి ఉందనుకోండి, నేను అతనితో ఉంటానని అడిగాను. అంతా విని సరేనన్నాడు. మీరు రాణిని పెళ్లి చేసుకుంటున్నారు, నేను నారాయణతో ఉంటాను, తప్పేముంది? ఏమిటే నువ్వనేది? కోపంతో కేకలు పెట్టాడు. అర్థం కాలేదా? నేను నారాయణతో కలిసి కాపురం పెడుతున్నాను. ఇంటి అద్దె లేదు, కరెంటు బిల్లు నీళ్ల బిల్లు లేదు. మీరు రెండు వేలు ఇస్తారు, అతనికి రెండు వేలు జీతం ఇస్తున్నారు. పైగా ఇస్త్రీ చేసి డబ్బు సంపాదిస్తాడు. హాయిగా గడిచిపోతుంది. గోపిని మంచి స్కూల్లో చదివించవచ్చు. ఏమంటారు? రాజారాం కోపంతో ఊగిపోతూ జయలక్ష్మిని చాచి చెంపకాయ కొట్టాడు. నా పరువు తీయాలని చూస్తున్నావా? నోరు మూసుకుని ఇంట్లో పడి ఉండు, కాలు బయట పెడితే చంపేస్తాను అని కేకలు పెట్టాడు. ఎందుకలా అరుస్తారు? పక్క ఫ్లాట్స్ వాళ్ళు వింటారు అని తలుపులు మూసి నవ్వింది జయలక్ష్మి. వామ్మో, పల్లెటూరు దానికి ఇంత తెలివా? ముచ్చుముఖంది. ఇంత ఆలోచన చేసిందా? తనని వదిలి ఎదురు అపార్ట్మెంట్ వాచ్మెన్తో కాపురం పెడితే ఇంకేమైనా ఉందా? తను బతికుండి చచ్చినట్టే, అంతా ముఖాన ఉమ్మేస్తారు. ఛీ అనుకున్నాడు. అలాంటి దృశ్యం కళ్ల ముందు కనిపించి కంపించిపోయాడు రాజారాం. తను ఎంత తెలివి తక్కువ ఆలోచన చేశాడు అనుకుని చెంపలు వేసుకున్నాడు. అదండి కథ. చదువుకుంటేనే తెలివితేటలుంటాయేమో, చదువుకుంటేనే ప్రపంచ జ్ఞానం అంటారు పెద్దలు. ఆ ప్రపంచ జ్ఞానం చదువుకుంటేనే ఉంటుందేమో అనే మాట ఉత్తదండి. జీవితంలోంచే, అనుభవాల్లోంచే, సమస్యలు ఎదురైనప్పుడే ఆలోచన, అందులోంచి సరైన నిర్ణయాలు వస్తూ ఉంటాయి. కానీ భలే కుక్కకాటికి చెప్పు దెబ్బ కొట్టిందండి ఈ పల్లెటూరు అమ్మాయి. నాకైతే చాలా నచ్చింది ఈ కథ. మరి మీరేమంటారు? మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.